తోట తోట సతీష్ గారు గుండవరం వాస్తవ్యులు అమ్మవారికి ఐదు వందల రూపాయలు రొక్కం సమర్పించారు. తోట సతీష్ గారు గుండవరం గ్రామ వాస్తవ్యులు అమ్మవారి అన్న సంతర్పణకు ఐదు వందల రూపాయలు రొక్కం సమర్పించారు. మరి వారిని వారి కుటుంబాన్ని పాడి పంటలను అమ్మవారు సదా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. జై ఆలూరమ్మ తల్లికి జై. అమ్మవారి సేవ ఖాళీగా ఉందట. క్యూ లైన్లో నిలబడి అమ్మవారి అన్నప్రసాదం సమర్పించారు. మీ వారి కుటుంబాన్ని పోకల శివయ్య తాళ్లపాలెం గ్రామ వాస్తవ్యులు నూట ఇరవై రూపాయలు పోకల శివ బి శ్రీనివాస్ గారు అమ్మవారికి వంద రూపాయలు రొక్కం సమర్పించారు. సార్ భోజనం చేశారండి? Okay, thank you. అటువైపా అమ్మవారి ఆలయానికి ఉత్తరం వైపున అమ్మవారి గాజులు పంచుతున్నారు. కావున అవి స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఆలయానికి ఉత్తరం వైపున అమ్మవారికి అలంకరించిన గాజులు ముత్తైదువులకు పంచుతున్నారు. వాటిని కూడా స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
బాజీ.